Snow Music Studio.
వాళ్ళ అక్క చెల్లెలు.
మీద అభిమానంతో మన మహిళల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ మీకోసం నేను విత్ ఇన్ మినిట్స్లో రెడీ అయ్యి వచ్చాను. సంక్రాంతి అంటే శంకరుడు మకర రాశిలోకి ప్రయాణించేదాన్ని మకర సంక్రాంతి అంటారు. సో ఈ రోజున మనకు పండినటువంటి ధాన్యాన్ని మన ఇళ్లకు చేరి అందరము జరుపుకునే పెద్ద పండగ, మన హిందువుల్లో మన సాంప్రదాయాల్ని జరుపుకునే పండగ ఏది అంటే సంక్రాంతి. మనకు సంక్రాంతి రోజున మనకు రైతు ఎంత ఆనందం ఉంటాడో మన దేశాన్ని కాపాడే జవాన్లు కూడా అంత ఆనందం ఉంటారు. జై జవాన్ జై కిసాన్. మనము రైతు ఆనందంగా ఉంటే మనం కడుపు నిండా తింటాము, జవాను ఆడ కాపలా కాస్తూ మనం హాయిగా నిద్రపోతుంటారు. వారిద్దరు లేనిది మనమంటూ లేదు. కనుక వారికి జై జవాన్ జై కిసాన్ అంటూ వారికి కూడా ఒకసారి మన కరతాళ ధ్వనులతో రైతన్నలు కూడా మనమందరము అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి ఒకసారి గిఫ్ట్లు బహుమతులు అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. చెప్పండి. నేను ఈరోజు ఇప్పుడు వారు కండక్ట్ చేసినటువంటి ఐద్వా మహిళా అధ్యక్షురాలు వారి యొక్క సందేశాన్ని మీకు తెలియజేస్తారు.
అందరికీ ధన్యవాదాలు. సోదరి సోదరులు, అక్క చెల్లెళ్ళందరికీ, మీరు ఈ బజార్లో అంటే మన బెస్తపాలెంలో అందరు సంతోషంగా ఆనందంగా ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు చాలా సంతోషం. అలాగే ప్రతి సమస్యల మీద, ప్రతి ఆటల్లో కానీ పాటల్లో కానీ, అలాగే మీకు ఏమన్నా ఇబ్బందుల్లో కానీ ఐద్వాగా మేము అండగా ఉంటామని మేము ఆశిస్తూ ఐద్వాకి ధన్యవాదాలు తెలుపుతూ సమస్యల మీద పనిచేస్తూ ఉంటాం. మహిళలకి సమస్య ఏంటి? ఏ సమస్య వచ్చినా మహిళలకే వస్తుంది. ఇప్పుడు చూడండి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి మహిళల మీద. ఎక్కువ అత్యాచారాలు, బెల్ట్ షాపులు రద్దు చేయాలని, రెండోది మన ఇంటి ముందర మంచినీళ్ళ కుల మంచినీళ్ళ సమస్యలు, అలాగే రేషన్ కార్డు సమస్యలు, అలాంటి విద్య, వైద్యం, ఇలాంటి అన్ని సమస్యలు ఎక్కువగా మహిళలకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యల మీద మహిళా సంఘం అనేది ఎప్పుడు అండగా ఉంటుందని మహిళలకి కోరుకుంటూ.
ఆడపిల్ల ఏం చదువుతుందిలే, ఎక్కడికి పంపిస్తామని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విద్య అనేది చాలా ఇంపార్టెంట్. కానీ గాంధీ మహాత్ములు గారు ఏంటన్నారు, స్త్రీ ఎప్పుడైతే అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రవేశిస్తుందో అప్పుడే మనకు స్వతంత్రం వచ్చిందని. కానీ నిజంగా స్వతంత్రం ఇంకా వెనక్కి పోతూనే ఉంది. పట్టపగలు తిరగడానికి భయపడుతుంది. ఇప్పటికీ కూడా మహిళలకి ఎక్కడ రక్షణ అనేది కరువైపోయింది. ఆ రక్షణ ప్రతి ఒక్కరూ మనకి ఎవరికి వాళ్ళు ఆడపిల్లల్ని చదివించి వాళ్ళకి అన్ని రంగాలలో ముందుంచాలని కూడా నేను ఈ యొక్క సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను.
రెడీనా? ముందుగా ఈ రోజున మకర సంక్రాంతి సంక్రాంతి రోజు నిర్వహించినటువంటి రంగవల్లుల కార్యక్రమము మన పొదిలి గ్రామంలోని బెస్తపాలెంలో వీధిలో నిర్వహించినటువంటి ఐద్వా ఆధ్వర్యంలో నిర్వహించిన రంగవల్లుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో చక్కగా ఈరోజు ముగ్గులు సంక్రాంతి దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కాన్సెప్ట్ అంటే మనకు కోడి పందాలు, భోగి మంటలు, పాలు కుండ, పాలు పొంగియడము, కోడి పందాలు, చెరుకు గడలు అన్నీ మా తోరణాలతోటి చక్కగా వేశారు. వీరందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో వారు నిర్వహించిన కార్యక్రమంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలానే కన్సోలేషన్ ఒకటి ఇచ్చాము. ప్రతి ఒక్కరూ పార్టిసిపెంట్ పాల్గొన్న ప్రతి మహిళకు కూడా ఐద్వా ఆధ్వర్యంలోనే ఈ యొక్క బహుమతులు కూడా ఇవ్వడం జరిగినది. సో ఈరోజు మహిళలను ఉద్దేశించి మహిళలు అందరూ కూడా అన్ని రంగాలలో ముందుండాలని నా కాన్సెప్ట్. అలానే ఈరోజు ఆడపిల్లలను చదివించటం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు రాబోయే రోజులలో ఇంకా ఇంకా మనము లైఫ్లో ఎదగాలి. ప్రతి ఒక్కరూ మన భారతదేశంలోనే మంచిగా ఎదగాలంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఆ విధంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చదువులలో అన్ని రంగాలలో ముందంజలో ఉండాలని వారి యొక్క తల్లిదండ్రులని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. వారు ఎవరైతే ఈ యొక్క ఉద్దేశంతో మనము ముందుకెళ్తూ ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మహిళా సంఘం ఐద్వా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహిళలకు మా ఐద్వా తరపున ధన్యవాదాలు. మకర సంక్రాంతి రోజు అందరూ చాలా చక్కగా ఆనందంగా, అలాగే మహిళల్లో ఏ రంగాల్లో తక్కువ లేరని చెప్పి ముందుకొచ్చి ఆటలు ఆడటం, అలాగే స్పీచ్ ఇవ్వడం, అన్నిట్లోకి ముందడుగు వేయటం చాలా సంతోషం. అలాగే చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని ఈ మధ్య ఈ మధ్యకాలంలో చాలా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి వాటికి మహిళలు ముందుకు ఉండి వాళ్ళని అరికట్టాలని చెప్పి ఐద్వాగా కోరుకుంటూ ఈ మహిళా సంఘాన్ని ముందుకు సాగించాలని ఆశిస్తున్నాను.